హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channal. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం నల్లపాడు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ వీడియోలో వచ్చేసి ఓన్లీ సేల్స్, అమ్మిన పిల్లలు మాత్రమే చూపిస్తా. పెద్దగా ఏం సేల్స్ జరగలే, ఒక 4-5 కట్టలు సేల్స్ జరిగింది. ఆ 4-5 కట్టలు ఏంటి అంటే పొట్టేళ్ళ, మేకల, మేకపోతులు ఏవైనా సరే అన్ని కలిపి ఉంటాయి. ఇందులో ఏ రేట్లు చెప్తున్నారు, ఏంటి, ఏ రేటు కొన్నారు అనేది చూపిస్తాను. ఓకే చూడండి. ఎన్ని అమ్మారు తమ్ముడు? కొన్నారా అమ్మారా?
అమ్మారు.
అమ్మారు.
అమ్మాం.
ఎన్ని మొత్తం?
ఇయా 45.
45. కొదాలా పొట్టేళ్ళ?
పొడేళ్ళు 16 ఉన్నాయి, పదాలు ఉన్నాయి కొన్ని.
కొదాలు పొట్టేళ్ళు కలిపి ఉన్నాయి. 45.
45.
జత ఎంత పడ్డాయి బాబాయ్?
జత 13,700.
13,700. జత వచ్చేసి 13,700 లెక్క ఇవి సేల్స్ అయిపోయినాయండి. ఈ కట్ట వచ్చేసి. ఇంకా వేరే కట్ట చూపిస్తా. ఇవి వచ్చేసి కొదాలు. ఈ కొదాలు వచ్చేసి మొత్తం 15 బాబాయ్?
14.
14 కొదాలు వచ్చేసి జత 10,700 లెక్క కొన్నారంటండి ఇవి. ఇంకా వచ్చేసి ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇందులో మేకలు, పొట్టేళ్ళు అన్ని ఉన్నాయి. అసలు ఏమున్నాయి అనేది ఒకసారి అడుగుదాం. ఏమున్నాయి? మేకపోతులు, పొట్టేళ్ళ, కొదాలు. మేకలు కూడా ఆడయేనా? మరకలా అవి? అవి మరకలు కొదాలు కలిపి అంటండి. ఎన్ని ఉన్నాయి మొత్తం తెలీదు, కొనుక్కొచ్చి అయితే అక్కడ వేశారు. ఎంత పడ్డాయి ఇవి జత? తీస్తా. ఇవి అసలు ఎవరివి చెప్పండి? మీ కాదా? ఆయన లేడు, అదే ఆ మనిషి లేడంట, రేట్ అయితే తెలియదు అంటున్నారు. ఇవైతే సేల్స్ అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి ఇవి కూడా సేల్స్ జరిగినాయి. ఇవి కొదాలా మొత్తం? ఎంతకన్నారు
10,000.
జత? ఎన్ని మొత్తం?
13.
ఇవి వచ్చేసి 13 శాలతీలు, జత 10,000. జత 10,000 లెక్క అమ్మేశారంట. ఇంకేమన్నా ఉన్నాయేమో చూపిస్తా. ఇక్కడ వచ్చేసి మాచర్ల బ్రీడ్ అండి మొత్తం కూడా.
మచ్చన్నది.
కొదాలు, కొదాలు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అమ్మేశారు ఇవి కూడా అమ్మినవే.
అమ్మేసాం.
ఎన్నండి మొత్తం?
24.
24. ఎంతకు అమ్మారు జత?
11,000.
జత 11,000. ఓకే, జత 11,000 లెక్క అమ్మేశారంట. ఇవి అమ్మారా? అయ్యాడు పోతున్నాయి కదా తీద్దామంటే. ఇవైతే జత 13,000 లెక్క అమ్మేశారు. ఇక్కడ వచ్చేసి గొర్రెపొట్టేళ్ళండి మొత్తం. ఎన్ని తమ్ముడు?